This is DLN Sastry. న్యాయ వ్యవస్థ సమాజం అన్నది ఒక బానిస సమాజం కాదు. సమాజంలో మీరు కూడా ఒక భాగస్వాములు, మీరు కూడా ఒక సభ్యులు. ఇది జగమెరిగిన సత్యము. ఇది ఏ రాజ్యాంగంలో లేదు, ఏ చట్టాల్లో లేదు. కేవలం మానవుడు సంఘజీవి అన్న సిద్ధాంతంలో ఉంది. ఇది వాస్తవం కూడా. సో ఈ సందర్భంగా చెప్పేది ఏమంటే, మీ న్యాయ వ్యవస్థ, న్యాయమూర్తులు విశిష్టమైన వ్యవస్థ, విశిష్టమైన వ్యక్తులు అనేది వాస్తవం. కానీ ఇక్కడ నిర్లక్ష్యాలు అనేది పక్కకు పెట్టి, మేము రాసేది ఒక శాసనము, దీనికి ఒక విశిష్టమైన గౌరవం ఉంది అన్న స్పృహలో ఉండి తీర్పులు ఇస్తూ వస్తే అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఏం చెప్తున్నారు? అట్టడుగు వర్గాలకు న్యాయం అందాలి, సామాన్యుని గడపకు న్యాయం చేరాలని చెప్తున్న వ్యవస్థలో ఉన్న వ్యక్తులు ఈరోజు సామాన్యుడు అన్ని కష్టాలు ఓర్చుకొని, ముఖ్యంగా ఆర్థిక కష్టాలు, ఆర్థిక సమస్యలు భరిస్తూ మీ గడప, మీ న్యాయ వ్యవస్థ గడప దగ్గర నిలబడుకొని, మీ న్యాయస్థాన వాకిళ్ళు బద్దలు కొట్టుకొని, మీ న్యాయ వ్యవస్థ ముందర, మీ న్యాయమూర్తుల ముందర నిలబడుకొని మాట్లాడుతుంటే కేవలం నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తున్నారు తప్ప, ఒక వ్యక్తి సామాన్యుడు వచ్చాడు న్యాయం కోసము, మనం స్పందించాలన్న సామాజిక న్యాయ స్పృహ లేదు మీకు. నిర్లక్ష్యము, మమ్మల్ని అడగకూడదు అన్న సిద్ధాంతాలు ఉన్నారు తప్ప బాధ్యత ఉన్న వ్యక్తుల స్థాయిలో ఉన్నామన్న ఆలోచన లేదు. ఈరోజు ఏమంటున్నారు? విద్యార్థుల భవిష్యత్తు మాకు ముఖ్యము, విద్యా సంస్థల నిర్లక్ష్యాలను ఎటువంటి పరిస్థితుల్లో భరించము అంటున్నారు. రండి, ఈరోజు ఉచితంగా దేవాలయాలు సందర్శించుకొని నమస్కారాలు పెట్టుకుని బయటికి రావడం కాదు. రండి, బాహ్య ప్రపంచంలోకి రండి, సమాజంలోకి రండి, విద్యా సంస్థలు చూడండి, హాస్పిటల్స్ను సందర్శించండి, వాస్తవాలు తెలుస్తాయి బయటికి. ఎక్కడో రూమ్లో కూర్చుంటాము, మా ముందరున్న కాగితాలే మాకు ఆధారాలంటే ఇచ్చిన ఆధారాలు మీరు పరిశీలించడం లేదు. ఎంత దౌర్భాగ్యపు స్థితిలో ఉందంటే, శ్రీ చైతన్య విద్యా సంస్థల యాజమాన్యము ఈ విద్యా సంస్థలు మావి కావు, ఆ సంస్థలోంచి మేము బయటకు వచ్చామని చెప్పి పిటిషన్ వేస్తే పరిశీలించండి అని చెప్తే న్యాయమూర్తులు పరిశీలించాల. ఇదే బాహ్య ప్రపంచంలో మీ కోర్టు బయట ఏం చెప్తున్నారు? మేము ఫౌండర్సుము, చైర్మన్లము, డైరెక్టర్లము ఈ సంస్థలకు అని చెప్పి పేపర్లలో, టీవీలలో బాహాటంగా ప్రకటించుకుని ప్రింట్ మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో చూపిస్తూ ఉంటే వాటిని మీరు పరిగణించము, మా ముందర ఉండేదే వేదం అని చెప్తే ఈరోజు ఎక్కడ సక్రమంగా నడుస్తుంది ఆ వ్యవస్థలలో? మీరు ఇచ్చిన తీర్పులని మీ కింది కోర్టులో ఆచరించడంలా. విశిష్టమైన apex court, supreme court 41A notice మీద ఒక అద్భుతమైనటువంటి తీర్పు ఇచ్చింది.
జస్టిస్ ఎన్వి రమణ కూతుళ్ళ మీద కేసు పెడితే 41A notice చేయకుండా చట్ట వ్యతిరేకంగా ప్రవర్తిస్తే మ్యాజిస్ట్రేట్ల పైన డిపార్ట్మెంట్ పరంగా విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని చెప్పి చెబితే కూడా మ్యాజిస్ట్రేట్లు పట్టించుకోవట్లేదు. ఎక్కడికి పోతుంది వ్యవస్థ? ఇంత గందరగోళం దేనికోసం? 43, 53, 33 మంది మేధావులు అని చెప్పబడుతున్నటువంటి న్యాయమూర్తులు నిర్ణయం తుది నిర్ణయమైనప్పుడు 5 కోట్ల మంది ప్రజానీకం మీ నిర్ణయం మీద ఆధారపడి బ్రతుకుతున్నారు. మేము ఈ నిర్ణయం తీసుకునేటప్పుడు ఏమి జరుగుతుంది వ్యవస్థలో అని చెప్పి ఆలోచించాల్సిన బాధ్యత ఉందా లేదా? ఒకవైపేమో అట్టడుగు వర్గాలకు న్యాయం జరగాలని చెప్తున్నారు. ఈరోజు న్యాయం అనేది విపరీతమైన ఖరీదైపోయింది. ఆ ఖరీదును భరించుకొని మీ న్యాయ వ్యవస్థ గడప దాటి వాకిళ్ళు బద్దలు కొట్టుకొని మీ న్యాయ వ్యవస్థ ముందర నిలబడుకొని మాట్లాడుతుంటే విషయాన్ని గ్రహించుకోకుండా, విషయం చెప్పకుండా, అర్థం చేసుకోకుండా నిర్లక్ష్యంగా ప్రవర్తిస్తే సామాన్యుని సమాజంలో పరిస్థితి ఏంటి? అసలు మీకు ఉన్న విశిష్టమైన అధికారం ఏంటి? సామాన్యుల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించే హక్కు ఈ దేశంలో ఎవరికి ఉంది? ఒకవైపేమో అందరూ సమానము, అందరికీ రాజ్యాంగం హక్కులు ఉన్నాయి, ప్రతి ఒక్కరికి విశిష్టమైన హక్కు ఉందని మాట్లాడుతున్న వ్యక్తులు ఎందుకు మానవ వ్యవస్థను, మానవత్వాన్ని, మానవ హక్కులను నిర్వీర్యం చేసి నిర్లక్ష్యం చేస్తూ ఉన్నారు? ఒక ఏజ్ వచ్చినాక ఉద్యోగంలో చేరుతారు, ఒక ఏజ్ వచ్చినాక రిటైర్డ్ అయ్యి బయటకు వస్తారు. వస్తున్న రాజ్యాంగము, మానవ హక్కులు, దేశము, సమాజము, విశిష్టత, సాంప్రదాయము ఇన్ని మాట్లాడతారు. అధికారంలో ఉన్నప్పుడు ఎందుకు మాట్లాడరు? సో విద్యా సంస్థల మీద ఎంక్వైరీ చేయండి. విద్యా సంస్థలకు రండి, బయటికి రండి. ఎందుకంటే ఒక సామాన్యమైన వ్యక్తి నుండి మీ విద్యా సంస్థలు అవినీతి చేస్తున్నాయి, అక్రమాలు చేస్తున్నాయని చెప్పి జడ్జి ముందర నిలబడుకొని మాట్లాడితే, నేను ఆ పేజీ చూడను, నేను చదవనన్న మాట అన్నాడంటే ఎటువంటి వ్యవస్థలు ఉండాలి? శ్రీ చైతన్య విద్యా సంస్థలు మోసం చేస్తున్నాయి సమాజాన్ని అని అందరికీ తెలుసు. ఎవరు ఏమి చేయలేమని చెప్పి మ్యాజిస్ట్రేట్ జడ్జి గారు చేతులెత్తి ఈ విధంగా మాట్లాడితే బహిరంగ కోర్టులో వ్యవస్థలు ఏమి జరుగుతుండాలి? రండి, మీ ముందరికి వచ్చి చెప్పాను, మీరు వినలేదు, ఆ సాక్ష్యాలు మీరు పరిశీలించలేదు. బహిరంగ సమాజంలోకి రండి. ప్రతి ఒక్క జిల్లాకు ఒక పోర్ట్ఫోలియో జడ్జి ఉన్నాడు. ఎట్లయితే మీరు దేవస్థానాలు పోయి దర్శనాలు చేసుకుంటున్నారో అదే బాధ్యత, అదే హక్కుతో విద్యా సంస్థలకు రండి, ఆసుపత్రికి రండి. నిర్భయంగా నిలబడుకుంటాను, ప్రశ్నిస్తాను. మార్పు అనేది ఒకరితోనే మొదలు కావాలి. ఆ మార్పుకు న్యాయమూర్తులు, విశిష్టమైనటువంటి మేధావులు, మీకే బాధ్యత ఉంది. మీ ఇళ్లలో పిల్లలు ఉంటారు, వాళ్ళు చదువుకుంటుంటారు. భవిష్యత్తుకు అద్భుతమైన చదువు ఇవ్వాలి తప్ప అద్భుతమైన అహంకారాలు, నిర్లక్ష్యాలు కాదు సమాజానికి ఇవ్వాల్సింది. 78 ఏళ్ళు అయింది స్వతంత్రం వచ్చి. ఇదే ఆ దేశానికి సాధించే స్వతంత్రం, భావి పౌరులకు ఇచ్చే వ్యవస్థ.
సో రండి, బయటి సమాజంలోకి రండి. విద్యా సంస్థలను, హాస్పిటల్ను సందర్శిస్తారు, ప్రక్షాళనకు పూనుకుంటారని చెప్పి బహిరంగంగా ఆహ్వానిస్తున్నారు. రండి, మీకు బాధ్యత ఉంది. నా బాధ్యత వంతుగా నేను పిలుస్తున్నా, మీ బాధ్యత వంతుగా సమాజంలోకి రండి. సామాన్యుడు మీ గడప దాటి వాకిళ్ళు బద్దలు కొట్టుకుని న్యాయ వ్యవస్థ ముందర నిలబడుకొని మాట్లాడుతున్నాడు. నైతిక విలువలు ఉంటే రండి, మనసాక్షి లేదంటే మాకు మనసాక్షి లేదని చెప్పి బహిరంగంగా చెప్పండి. So this is Incredible India, DLN Sastry.